రోజైతే మన హోమ్ ఫుడ్లోకి సకినాలు చేయమని ఆర్డర్ వచ్చింది. సకినాలు కూడా ఇదేంటో సకినాలతోటి రకరకాల విద్యలు చేస్తున్నట్టే ఉంది. పోయినసారేమో ఒకళ్ళకి ప్రెగ్నెంట్ లేడీకి నువ్వులు లేకుండా చేసాం కదా, ఈసారేమో సార పెట్టడానికంట ఇలా పెద్ద సైజులో అరచేతి సైజులో 4 వరుసలు ఉండేటట్టు చేయమన్నారు. ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నాను. సర్లే చేసుకుంటూ కాసేపు మాట్లాడదామని చెప్పేసి ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను. అందరికీ welcome to the live. ఇప్పుడైతే నేను సకినాలు చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. అందరు భోజనాలు చేశారా అండి? ఇంకా పిండి కలుపుకుంటూ కొంచెం కొంచెం అంతా ప్రిపేర్ అయితే చేస్తున్నా. ఇంకా మంచిగా సర్కిల్గా రావాలి, అన్నీ ఒకేలాగా ఉండాలని చెప్పేసి ఏదైనా ప్లేట్ అన్నా అట్లా పెట్టుకుందాం అనుకున్నా. ఇంకా ఫైనల్గా గాజుతో చేస్తున్నా. గాజును మధ్యలో పెట్టేసుకొని చూపిస్తాను రండి. Welcome అండి, ఒక లైవ్లోకి వచ్చారు, thank you. మన హోమ్ ఫుడ్లోకి ఈరోజు సకినాలు చేయమని ఆర్డర్ వచ్చిందండి. అది కూడా సారెలాగా 11 సకినాలు ఇలా పెద్దగా ఉండేటట్టు చేయమని వచ్చింది ఆర్డరు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఒకేలాగుంటే బాగుంటుంది, సారె పెడుతున్నారు కదా వండింపడానికి, అందుకని చెప్పేసి ఇలా గాజు పెట్టేసుకొని దాని చుట్టూ 4 వరుసలు చుడుతున్నా. ఇలా సెల్లో చూసుకుంటూ చుడితే ఇంకా కొంచెం ఇబ్బంది. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ గాజు పెట్టేసి ఇట్లా చుట్టుకుంటున్నా. చిన్నప్పుడు ఈ మాత్రం మ్యాథ్స్ నేర్చుకున్నా ఏమైనా మ్యాథ్స్ టీచర్నైనా అవుదును. ప్రతిదాన్ని ఇలా దీనికి ఎంత గ్యాప్ ఉండాలి, ఇటు పక్క ఎంత గ్యాప్ ఉండాలి అని 4 వైపులు చూసుకుంటూ జాగ్రత్తగా చుడుతున్నాను. హోమ్ ఫుడ్లో సకినాలు ఆర్డర్ వచ్చాయండి. 11 సకినాలు ఇలా పెద్దగా ఉండాలి, మిగతావన్నీ 1 కేజీ వరకు చేసి ఇవ్వండి అని ఆర్డర్ వస్తే ఇంకా ప్రిపేర్ చేస్తున్నా. నాకు ఇవన్నీ చూస్తుంటే నిజంగా అట్లే అనిపించింది. హాయ్ అండి. కొంచెం దగ్గు జలుబు కూడా ఉంది, మాట ఆయాసంగా ఉంది, ఏమనుకోకండి. ఇంకా అక్కడ పెట్టేసి నా పని నేను చూసుకుంటూ ఉంటాను, లేట్ అవుతుంది. ఇవి సకినాలు తొందరగా ఎండిపోతాయండి, అందుకని చూపిస్తున్నా. హాయ్ అండి, హాయ్. ఇట్లా 4 వరుసలు వేసి చుట్టేస్తున్నానండి. తిన్నారా? తిన్నామండి. మీరు తిన్నారండి? Thank you అండి. Welcome to live. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత ఇంకా ఈ గాజు అయితే కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ పట్టుకొని తీసేసుకోవచ్చు. ఏమి ఇబ్బంది అవనట్లేదండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వేసుకుంటే మనకు అన్నీ కూడా సేమ్ ఉంటాయి. ఇంకా ఇటు 4 వరుసలు వస్తాయి కాబట్టి అది చూసుకొని ఇటు పక్క ఇటు చూసుకొని. హాయ్ అండి, నమస్తే అండి, welcome to live అండి.
ఒకసారి లైవ్ని లైక్ చేయండి నచ్చితే. మన హోమ్ ఫుడ్లో ఈరోజు సకినాలు చేయమని ఆర్డర్ వచ్చిందండి. అది కూడా వడి నింపడానికి అని చెప్పేసి ఇలా ఆర్డర్ వచ్చింది, అందుకని ప్రిపేర్ చేస్తున్నా. అందరికీ హాయ్ అండి. అన్నీ సమానంగా వస్తే బాగుంటుందని చెప్పేసి ఓడి నింపడానికి కావాలన్నారండి. అందుకని ఇలా గాజు పెట్టి సమానంగా 4 వరుసలతో చేస్తున్నా. 28 మెంబర్స్ చూస్తున్నారండి. అందరికీ thank you, thank you so much. అందరు భోజనాలు చేశారా? Thank you అండి లైక్ చేసినందుకు. ఇంకా చేతిలో పిండి అంత 4 వరుసలకు సరిపోదు కదండి, అందుకే కొంచెం కొంచెం నా చేతిలో పట్టేంత తీసుకొని ఇలా చుట్టేస్తున్నాను అనమాట. ఇలా గ్యాప్ వచ్చినా ఏమి ఉండదండి అసలు. ఇది ఒక ఈ సకినాలు ఏంటంటే ఒక గమ్ములాగా ఉంటుంది. Thank you అండి బన్నీ గారు, thank you. ఇంకెక్కడ ఎండ్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడ ఎండింగ్ అక్కడ ఇచ్చుకున్నాం అనుకోండి, 4 సమానంగా ఉంటాయి. హాయ్ అక్క, హాయ్ అండి. 35 మెంబర్స్ చూస్తున్నారు. అందరికీ thank you so much అండి. 2 మెంబర్స్ లైక్ చేస్తున్నారు, thank you. ఇంకా చేశాను కదా, ఈ గాజు తీసేస్తున్నా. ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ అతుక్కుంటుందో ఏమో రాదో ఏమో అనుకున్నాను, కానీ మంచిగా వస్తుందండి, బాగుంది. ఏదైనా ప్రయత్నం చేస్తేనే కదా మంచిగా అనిపిస్తుంది. ఒక 11 ఇలా చేయమన్నారండి, మిగతావి కేజీ ఇంకా మామూలు 2 వరుసలలో సింపుల్గా చేసేయమన్నారు. భోజనాలు అయినాయండి అందరు బాగున్నారా? కార్తీక మాసం పూజలు అన్నీ చేస్తున్నారా? 33 మెంబర్స్ చూస్తున్నారండి. Thank you so much అండి. ఇలా మనకి మధ్యలో గ్యాప్ వచ్చినా కానీ వాటిని సరి చేసుకోవచ్చు. ఇది ఒక ఫెవిక్విక్ గమ్ ఉంటుంది కదండి, అట్లా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. జ్యోతి గారు హాయ్ అండి. 46 మెంబర్స్ చూస్తున్నారండి. Thank you so much. ఈరోజు మన హోమ్ ఫుడ్లోకి సకినాలు చేయమని ఆర్డర్ వచ్చిందండి. ఒక 11 సకినాలు 4 వరుసలుగా ఇలా ఒడి నింపడానికి కావాలని చెప్పారు, అందుకని చెప్పేసి చేస్తున్నా.
సెల్లులో చూసుకుంటుంటే మాట్లాడుతుంటే మాటలు తడబడుతున్నాయి, ఇటు పని కూడా తడబడుతుంది. ఇంకా ఇప్పుడు ఇక్కడ పెట్టిన గాజు ఉంది కదా, తీసేస్తున్నా అండి. హాయ్ అండి. ఈ గాజు పెట్టేటప్పుడు ఇటు 4 వరుసలు వేస్తే ఇటు అట్టుకుంటుందా, ఇటు 4 వరుసలు వేస్తే ఇటు ఆనుకుంటుందా, అన్ని వైపులు చూసుకొని చిన్నప్పుడు త్రికోణమితి అని ఒకటి సిలబస్ ఉండేది కదా, చాప్టర్ ఉండేది కదా, దాని దగ్గర స్కేల్ పెట్టి ఇట్లా సర్కిల్ చేసి జాగ్రత్తగా చేసాను చూడ, అన్ని ఆలోచిస్తున్నా. ఈ మాత్రం ఆలోచన మ్యాథ్స్లో చేసుంటే ఎప్పుడో చదవన్న వచ్చేది అనిపిస్తుంది. హాయ్ అండి, thank you అండి అడగముందుకే లైక్ చేసినందుకు. 4 మెంబర్స్ లైక్ చేశారు, thank you so much. సూపర్గా చేస్తున్నారు, thank you అండి. Thank you so much Parameshwari గారు. మనది హోమ్ ఫుడ్ బిజినెస్ అండి. ఎప్పటికెప్పుడు ఏదైనా కావాలంటే ఫ్రెష్గా చేసి ఇస్తాము. మాది వచ్చేసి ఖమ్మం. ఇంట్లోనే చిన్నగా హోమ్ ఫుడ్ అనేది చేస్తున్నాను అనమాట. సకినాలు, అరిసెలు, గర్జకాయలు ఏది కావాలన్నా ఫ్రెష్గా ఎవరిది వాళ్ళకి చేసి ఇస్తాను అనమాట. చిన్న చిట్టి పొట్టి హోమ్ ఫుడ్ బిజినెస్. మీ వాయిస్ చాలా క్యూట్గా ఉంది మేడం, thank you అండి. ఇంకా జలుబు చేసి అసలు మాట్లాడుతుంటే ఆయాసం వస్తుందండి. Thank you మీ కాంప్లిమెంట్కి, మేడ్ my day. మీకు చిన్న టాస్క్, ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయో కౌంట్ చేసి కామెంట్ చేయండి. ఎవరు ఫస్ట్ కామెంట్ చేస్తే ఒక సకినం మీకు పార్సల్ పంపిస్తాను. 40 మెంబర్స్ చూస్తున్నారు, టక్కున లెక్కేసేయండి. అమ్మ సకినం తీసుకుందామనే.
13 సూపర్ అండి సాయి గారు, సూపర్. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఇప్పుడు అంటే ఇది చూసిన కరెక్ట్గా చెప్పారు సాయి గారు, మీరు నిజంగా గ్రేట్ అండి. ఇంకొక 2 చేసేసి మిగతా అన్నీ చిన్నగా చేసేస్తానండి. వాళ్ళు 11 అడిగారు కదా, మనం ఇవన్నీ వేసేటప్పుడైనా ఏదన్నా నూనెలో వేయించేటప్పుడన్నా 1 2 ఇరిగినా కూడా సేఫ్టీ సైడ్ ఒక 2 3 ఎక్స్ట్రా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎట్లయినా 14 అయినాయి కదా, ఇంకొక 2 అట్లా చేసుకొని మిగతా అన్నీ చిన్న చిన్నగా చేసేస్తాను. Thank you so much అండి. 40 మెంబర్స్ చూస్తున్నారు, 11 మెంబర్స్ లైక్ చేశారు. Thank you so much. మంది చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ అండి. ఎవరు ఏదైనా కావాలంటే వాళ్ళకి అప్పటికప్పుడు చేసిస్తాం ఫ్రెష్గా. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్, అది కూడా ఫ్రెష్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తామండి. సాయి గారు లైక్ చేసినందుకు thank you అండి. లైక్ డన్ అని చెప్పి పెట్టారు. Thank you so much అండి. 65 మెంబర్స్ చూస్తున్నారండి. అందరికీ welcome to the live అండి. చాలా చాలా thank you your సపోర్ట్కి. మనది ఒక చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్ అండి. ఈరోజైతే సకినాలు ఆర్డర్ చేశారు. అదైనా ఒడి నింపడానికి అని చెప్పేసి ఒక 11 సకినాలు ఇలా చెయ్యి పెద్ద వేలెడుపుకున 4 వరుసలు వచ్చేటట్టు చేయమని ఆర్డర్ ఇచ్చారండి. ఇంకా నేనైతే మంచిగా నువ్వులు, వాము, సాల్ట్ వేసి తడి పిండితోటి ఇలా పిండి కలిపేసుకొని మంచిగా చేస్తూ ఉన్నాను అనమాట. రాధిక గారు హాయ్ అండి, welcome to the live. 57 members చూస్తున్నారు. Thank you అండి, thank you your support అండి. ఈ సకినాలు ఏంటంటే చేయడమే ఆలస్యం, కొంచెం తడారగానే ఎండే వేయించుకోవాలి, లేదంటే ఇరిగిపోతాయి. మీతో లైవ్లో మాట్లాడుకుంటుంటే నా పని అయిపోతుంది అనమాట. కానీ మీ సపోర్ట్ అందరికీ thank you అండి. మా లైవ్ ఇది ఖమ్మం అండి, ఖమ్మం నుంచి లైవ్ అండి. గేమ్ వాళ్ళు కూడా మా లైవ్ చూస్తున్నందుకు thank you అండి, thank you so much.
మనది హోమ్ ఫుడ్ అండి. మంచిగా ఏది కావాలన్నా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసిస్తాము. ఎవరికైనా కావాలంటే కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. జై తెలంగాణ అంట. అర్థమైంది రాధికక్క. నా ఇంటి పేరు చదివి నేను మీరే అనుకున్నానక్క. భోజనాలు అయినాయి అక్క? లైవ్ చూస్తున్నందుకు thank you అక్క. ఈరోజు మన హోమ్ ఫుడ్లోకి సకినాలు ఆర్డర్ వచ్చాయి అక్క. అది కూడా ఇట్లా 11 పెద్దగా ఉండేటట్టు ఒడి నింపడానికి కావాలన్నారు, 4 వరుసలు, అందుకని చేస్తున్నా. బ్యాంగిల్ టిప్ బాగుంది, thank you. First చూసాను అక్క, ఏం చేయాలా సేమ్ ఉంటే బాగుంటుందని ఆలోచించి చిన్న ప్లేట్ పెట్టా, కానీ ప్లేట్ తీయడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఈ బ్యాంగిల్ పెట్టి ఇట్లా చేస్తున్నా. ఇది తీయడానికి అయితే ఇబ్బంది ఏమనిపించలేదు, ప్లేట్ అయితే కొంచెం ఇబ్బంది అనిపించి ఇంకా బ్యాంగిల్ సెట్ చేసుకున్నా. 66 మెంబర్స్ చూస్తున్నారు, thank you so much అండి. మీరు కూడా ఏమన్నా స్వీట్స్, స్నాక్స్, పికిల్స్, పౌడర్స్ ఏమైనా కావాలనుకున్నా ఆర్డర్ చేసుకోండి. మనది ఒక చిన్న హోమ్ ఫుడ్ బిజినెస్. ఎప్పుడు ఎవరికి ఏదైనా కావాలనుకుంటే వాళ్ళకే స్పెషల్గా చేసిస్తాం. అది కూడా సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే చేస్తామండి. వడియాలు కాదండి, ఇవి సకినాలు అంటారు, తెలంగాణ స్పెషల్ సకినాలు అండి. చందు గారు thank you, welcome to the live అండి చందు గారు. ప్రత్యేకంగా సంక్రాంతి అప్పుడు అరిసెలు సకినాలు బాగా చేసుకుంటారండి.
మన హోమ్ ఫుడ్లో ఆర్డర్ వస్తే చేస్తున్నానండి ఇవి. 46 మెంబర్స్ చూస్తున్నారు. Thank you అండి, thank you so much. సరే అండి, మీరు చూస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంతమంది ఎప్పుడు రాలేదు, కానీ ఇవి తొందరగా ఆరిపోతాయి, ఇరిగిపోతాయి. నేను వర్క్ కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టేస్తున్నా, కాసేపు ఇక్కడ పెట్టేస్తా. హాయ్ హాయ్ అండి. కాస్ట్ ఎంత అండి? ఏ స్వీట్ అయినా హాట్ అయినా 300 రూపీస్ అండి. ఒకవేళ షిప్పింగ్ ఛార్జెస్ ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా మీరే తీసుకోవాలి. కాస్ట్ మాత్రం సకినాలైనా, అరిసెలైనా, గర్జకాయలైనా. ఇంకా నిన్న ఏమేం చేశానో చూపిస్తాను. నిన్న వచ్చేసి నైట్ కారా చేశానండి. ఒక 3 కేజీల కారా ఆర్డర్ ఉంటే అది చేశాను. ఇంకా 2 కేజీల లడ్డు అయితే అవి చేశాను, ఇచ్చేసాను కూడా కొంతమందికి. ఇంకొక కేజీ అట్లున్నాయి లడ్డూలు ఇవి. నిన్న లడ్డూలు, కార, గజ్జికాయలు చేశాను. గజ్జికాయలు కూడా 2 కేజీలన్నర చేశాను. అవి కూడా కేజీన్నర ఏమో, కేజీన్నర 2 కేజీలు అమ్మేశాను. ఇంకొకరికి సాయంత్రం కారపూసను గర్జకాయలు ఇవ్వాల్సింది ఉంది, అవి కూడా ఉన్నాయి. గజ్జికాయలు చేశాను నిన్న. ఇట్లా పై వరకు 2 కేజీలన్నర 2 కేజీలు చేస్తే అన్నీ డిస్పాచ్ చేశాను. ఇంకో కారపూసకు కూడా 2 కేజీలన్నర పిండి పట్టి రెడీగా ఉంచాను. సకినాలు వేయించగానే ఇంకా కారపూస కూడా చేద్దామని. చిన్నగా ఇంట్లో ఉండి ఏదో ఒకటి చేసుకోవాలని ఇట్లా స్టార్ట్ చేశానండి. 12, 13, 14, 15, 16, 17, 17 అయినాయి. ఇంకొకటి చేసేసి చిన్న చిన్నవి చేసేస్తా. ఇంకా 19 మెంబర్స్ లైక్ చేశారండి. Thank you. అడగక ముందే లైక్ చేసినందుకు thank you so much. 64 members చూస్తున్నారండి లైవ్ని. Thank you. Pramila గారు హాయ్ అండి. పిండి అండి, పిండి తడిపిండి అండి. ఇది తడి బియ్య పిండిలో నువ్వులు, వాము, సాల్ట్ తగినంత వేసేసుకొని మొత్తం ఒకేసారి కలుపుకుండా ఇట్లా కొంచెం కొంచెం అన్నీ వేసేసుకొని కొన్ని వాటర్ పడతాయండి. ఇది తడిపిండి కదా, కొంచెం కొంచెం వాటర్ చూసుకుంటూ వేసుకొని కలుపుకోవడమే అండి. ఈజీగా ఉంటుంది. కాకపోతే ఒక్కటి చుట్టడం ఒకటే కొంచెం నేర్చుకుంటూ వస్తుంది. అది ఒకవేళ అలా రాకపోయినా మనం పెరుగు ప్యాకెట్ కవర్ అయినా లేదంటే బేకింగ్ కవర్ అయినా ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకునే చేసుకోవచ్చు. కానీ ఇలా చుట్టినంత టేస్ట్ అయితే ఉండదు. అవునండి, వరిపిండే, తడి బియ్య పిండి అండి. బియ్యాన్ని ఒక 6 to 8 hours నానబెట్టేసి కడిగి మంచిగా గాలి ఇచ్చేసిన తర్వాత మిల్లులోకి పట్టించుకోవాలి తడిపిండి. మనది హోమ్ ఫుడ్ కూడా ఉందండి, ఒకవేళ కావాలనుకుంటే కూడా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసిస్తాం. ఇది కూడా ఆర్డర్ వచ్చిందేనండి. ఇలా 4 వరుసలతోటి పెద్ద సైజులో 11 కావాలని అడిగారు, అందుకని చేస్తున్నా. 21 మెంబర్స్ లైక్ చేశారు. Thank you అండి. Thank you Pramila గారు. సబ్స్క్రైబ్ కూడా చేశారా? Thank you so much అండి. Thank you your support అండి.
నార్మల్ ఓకే అండి. హాయ్ సునీత గారు, ఫన్నీ హాయ్ అండి. రాదండి, తడిపిండితోనే వస్తుంది. హాయ్ అండి, నమస్తే. ఇంకా ఇప్పుడు చిన్న చిన్న అయితే మాత్రం చిటికలో చుట్టేయాల్సి వచ్చింది. మీకు ఎవరికన్నా కావాలన్నా ఎప్పుడన్నా ఇట్లా బ్యాంగిల్ తోటి ఒకటే షేప్ రావాలన్నా యూజ్ చేసుకోండి. నాకు ఫస్ట్ టైం అండి, నాకు నేనే హ్యాపీగా అనిపించింది. ఏదైనా పని చేసుకుంటేనే కదా ఒక ఐడియా వస్తుంది. ఇంకా చిన్న చిన్న అయితే చిటికలా చక్కటక్క చుట్టేయచ్చు. ఇప్పుడు పెద్ద చుట్టిన ఎక్స్పీరియన్స్ తోటి ఇంకా చిన్న అయితే ఇంకా ఈజీ చుట్టేయచ్చు. ఏం లేదండి, ఇట్లా వేళ్ళని కదిలిస్తూ ఉంటే అదే వచ్చేస్తుంది. ఎక్కడ ప్రమీల గారు మీది? విజయనగరం. Thank you అండి, విజయనగరం నుంచి చూస్తున్నారు. Thank you so much అండి.
ఓకే అండి, బాయ్ బాయ్. ఈ సకినాలు ఆరిపోతే ఇరిగిపోతాయి. అందరూ ఇంతవరకు లైవ్ని చూసి సపోర్ట్ చేసినందుకు thank you so much. Bye bye. మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. వీడియోస్ ఉంటాయి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి, హోమ్ ఫుడ్ వీడియోస్ ఉంటాయి అండ్ అన్ని రొటీన్ బ్లాగ్స్ అవన్నీ ఉంటాయి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. Bye bye.